నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ మనోజ్ కార్స్ నరేందర్ను. ఈరోజు వచ్చేసి ఎలక్ట్రికల్ వెహికల్ చూసుకోవచ్చు. 2015 16 రిజిస్ట్రేషన్ చూసుకోవచ్చు. వెహికల్ వచ్చేసి ఏం లేదు, ఛార్జింగ్ పెట్టుడే అండి ఇది. పెట్రోల్ లేదు, డీజిల్ లేదు. Auto gear, electrical, E20 Mahindra. వచ్చేసి డ్యూయల్ టోన్ కూడా వస్తుంది దీనికి, చూసుకోవచ్చు. Music system, company inbuilt music system, AC, auto gear చూసుకోవచ్చు. ఆటో గేరు వచ్చేసి సీటు ఇగో ముందుకు వెళ్ళిపోతుంది, ఇట్లా వెళ్ళిపోవచ్చు. మళ్ళీ ముందుకు వస్తుంది. పవర్ విండోస్ రెండు వచ్చే, రెండే వస్తాయి, అటో డోరు ఇటో డోరు. బండి మాత్రం నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. వచ్చేసి పుష్ స్టార్ట్ బటన్ ఇది, కీలెస్, కీ ఉండదు. చూసుకోవచ్చు. 71,000 తిరిగింది reading. Company inbuilt music system, AC.
నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ మనోజ్ కార్స్ నరేందర్ను. ఈరోజు వచ్చేసి ఎలక్ట్రికల్ కార్ తీసుకురావడం జరిగిందండి. ఈ వెహికల్ వచ్చేసి no petrol, no diesel. Vehicle వచ్చేసి అప్పుడు కొన్నప్పుడు 9 లక్షల చేంజ్ ఉన్నాయండి. వెహికల్ వచ్చేసి ఇది వచ్చేసి ఇప్పుడు మాత్రము కేవలము 2 లక్షల రూపాయలకే బంపర్ ఆఫర్తో ఇస్తున్నామండి. కేవలం 2 లక్షలే, 2 లక్షలు. అగ్వా అంటే అగ్వా, 2 లక్షల రూపాయలకే ఎక్కడ దొరుకుతుందండి 2 లక్షలకే? కాకపోతే ఏంటంటే దీనికి బ్యాటరీలే, ఛార్జింగ్ పెట్టుకోవాలి, నడుపుకోవాలి. ఓన్లీ బ్యాటరీలు పెట్టుకోవాలి, ఛార్జే. పెట్రోల్ పోసుడు లేదు, డీజిల్ పోసుడు లేదు, ఏది లేదండి. ఓన్లీ ఎలక్ట్రికల్ వెహికల్. అప్పుడు వచ్చిన వెహికల్, అప్పుడు 9 లక్షల చేంజ్ ఉండే వెహికల్ వచ్చేసి ఇప్పుడు వచ్చేసి వెహికల్ ఇవి బంద్ అయినాయండి. ఇవి నడిపిన వాళ్ళకు చాలా మందికి తెలిసిన వాళ్ళకే తెలుసు ఈ వెహికల్ గురించి, మనకైతే ఎక్కువ అవగాహన లేదండి. దీనికి వచ్చేసి కీలెస్ సిస్టమ్ ఉంటుంది, చూసుకోవచ్చు. కీ ఉండదు, వచ్చేసి పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది. వచ్చేసి ఆటో గేర్. లేడీస్ అయితే మంచి ఆఫీస్కి ఎటైనా పోవాలంటే సూపర్గా అంటే సూపర్గా పనిచేస్తుంది. వెహికల్ వచ్చేసి చిన్నగా చిన్న గల్లీలో కూడా పెట్టుకోవచ్చు. ఎక్కడ అంటే ఆటో, సేమ్ ఆటో లెక్క నడుపుకోవచ్చు. వెహికల్ వచ్చేసి సూపర్గా అంటే సూపర్గా ఉన్నది. ఇది మనోజ్ కార్స్లో ఉంది. ఇది కేవలం 2 లక్షల రూపాయలు చెప్తాను, 71,000 తిరిగిందండి. వెహికల్ వచ్చేసి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మీరు ఇడిచిపెట్టారు వెహికల్ అట్లా ఉంటుందండి. వెహికల్ వచ్చేసి నాన్ యాక్సిడెంటల్ వెహికల్, ఏ ఉండదు దీనికి, మోటార్లు తప్ప బ్యాటరీలు తప్ప ఏ ఉండదండి. ఏసీ వస్తుంది మీకు, వచ్చేసి ఆటో గేర్ సిస్టమ్ వస్తుంది, ఏసీ ఉంటుంది. ప్లస్ టోటల్గా వచ్చేసి మీకు ఎందుకంటే లేడీస్కి అయితే చాలా అంటే చాలా కంఫర్టబుల్ ఉంటుందండి. మంచిగా నడుస్తుంది వెహికల్ వచ్చేసి. చిన్న గల్లీలో కానీ మనం రొయ్యని వెళ్ళిపోవచ్చు. వెహికల్ వచ్చేసి మీరు వచ్చి చెక్ చేసుకొని. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉందండి. ఈ వెహికల్ వచ్చేసి కేవలం 2 లక్షల రూపాయలు చెప్తున్నామండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకొని, చెక్ చేసుకున్న తర్వాత మాట్లాడవచ్చు. ఒక మెకానిక్ కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోండి. ఎందుకంటే కేవలం 2 లక్షల రూపాయలకు బంపర్ ఆఫర్, బంపర్ ఆఫర్ అంటే బంపర్ ఆఫర్తో కేవలం 2 లక్షలకే. ఇంతకుముందు 2,50,000 చెప్పినాం కానీ ఇప్పుడు 2 లక్షలే అండి. కేవలం 2 లక్షలకే ఈ వెహికల్ ఇస్తున్నామండి. జల్దీ అర్జెంట్గా తీసుకోపోండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కనండి. మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుడు, లైక్ చేసుడు మాత్రం మర్చిపోకండి. వెహికల్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉన్నది. బంపర్ ఆఫర్తో ఇస్తున్నామండి. వెహికల్ వచ్చేసి మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా మా దగ్గర తెచ్చిపెట్టండి, మేము అమ్ముతామండి. ఈ వెహికల్ మాత్రం బంపర్ ఆఫర్తో ఇస్తాను. ఇంతకుముందు 2,50,000, కేవలం 2 లక్షలకే ఇస్తామండి. వెహికల్ వచ్చేసి ఇది మాత్రం బంపర్ ఆఫర్ అంటే సూపర్ బంపర్ ఆఫర్ అంటే ఏమొస్తుందండి, ఆటో కూడా వస్తలేదు 2 లక్షలకు. ఈ వెహికల్ వచ్చేసి 2 లక్షలకు ఇస్తాను. మీరు వచ్చి ఏం లేదు, పెట్రోల్ వసూలు లేదు, డీజిల్ వసూలు, ఓన్లీ ఛార్జింగ్ పెట్టుకున్నారు. ఛార్జింగ్ కూడా చాలా మన చిన్న ఫ్యాన్ నడుస్తుంది చూడు, అంతకంటే ఎక్కువ కాలేదు కరెంటు కూడా ఛార్జింగ్. ఈ వెహికల్ వచ్చేసి 2 లక్షల రూపాయలు, కేవలం 2 లక్షలు. అంతకుముందు 2,50,000 చెప్పినాం, ఇప్పుడు 2 లక్షలే అండి, కేవలం 2 లక్షలే. తెలంగాణ వెహికల్, ఎలక్ట్రికల్ వెహికల్. మీరు వచ్చి వెహికల్ చూసుకొని తీసుకోబోర్రి. Okay friends, right.